వీళ్ళని చూసిన తర్వాత నాకు ఒకసారి అనిపిస్తుంది దోస్తులతోనే ట్రిప్కి వెళ్ళాలని.
స్వచ్ఛమైన ఇంటి అమ్మ చేతి వంట खाना देने के लिए धन्यवाद అన్న.
ఫైనలీ అది చూసుకుంటే మనం నాకు
అలా అవుట్ ఆఫ్ నాందేడ్లో నిద్ర లేచిన తర్వాత నేను నా బ్యాగ్ మొత్తం రెడీ చేసుకొని నేను స్టార్ట్ అయిపోయినా నాగ్పూర్కి. అయితే నేను మార్నింగ్ మార్నింగ్ రికార్డ్ చేయలేదు, ఎందుకంటే నాతో స్టోరేజ్ లేకుండే. అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను నాగ్పూర్ సైడ్ లిఫ్ట్ అడుగుతూ వెళ్తూ ఒక హోటల్లో తిన్న తర్వాత అక్కడ నేను మెమొరీ ఖాళీ చేసుకున్నాక, వీడియోస్ షేర్ చేసుకున్నాక నేను మళ్ళీ అక్కడ నుంచి వీడియోస్ రికార్డ్ చేయడం స్టార్ట్ చేసి అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది చూడండి. సో లేట్ చేయకుండా వీడియోస్లోకి వెళ్ళిపోదాం, let's go.
స్వచ్ఛమైన ఫుడ్ తిని ఎన్ని రోజులు అయిందో, తెలంగాణ ఫుడ్ లేకుండా.
110 రూపీస్ అండ్ <clears throat> పప్పు, వంకాయ, చట్నీ, పాపడ్, ఇంతే. ఇంకా రెండు రెండు చపాతీలు. మన జర్నీలో ఒక్కొక్కసారి మ్యాజిక్ మూమెంట్ జరుగుతుందని అంట కదా. సో ఇక్కడ తిన్న తర్వాత నేను నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇప్పుడు ఒక మ్యాజిక్ మూమెంట్ జరుగుతుంది చూడండి.
మళ్ళీ ఈరోజు ఒకటి లక్ ఏంటంటే వీళ్ళు నాగ్పూర్ అంచు దాకా వెళ్తుండ్రు. నిన్న మనం ఒక లక్ చూసినాం ఏంటంటే, నాకు వాటర్ కావాలి బట్టలు ఉతుక్కోవడానికి అనుకుంటే నాకు అక్కడ చిన్న గంపలో నీళ్ళు ఉండే కదా, అది నేను ఎక్స్పెక్ట్ చేసినట్లనే ఎక్కడ నాకు నీళ్ళు ఉంటే చాలు అనుకున్నా. బట్ అక్కడ నాకు నా లక్ ఏందో దొరికింది. మళ్ళీ ఈరోజు ఇంకొక లక్ ఏంటంటే వీళ్ళు నాగ్పూర్ దాకా వెళ్తుండ్రు. నేను అంటే నేషనల్ హైవే 144లో వెళ్దామని అనుకునేంటి, వీళ్ళు దాన్ని మించి ఇంకా ముందుకు నాగ్పూర్ దాకా వెళ్తుండ్రు. కిధర్ జారా బుట్టిబోరి దాకా వెళ్తుండ్రు. అక్కడ నుంచి నాగ్పూర్ దగ్గరే. నేను ఎందుకు ఇంత ఖుషి అవుతున్నా, ఎందుకు లక్ అంటే నాగ్పూర్లో నాకు తెలిసిన అన్న ఉంటాడు, అన్న లారీ డ్రైవర్ అనమాట. అక్కడ వాళ్ళ కంపెనీలో 500 వెహికల్స్ ఉంటాయి, పెద్ద లారీలు. అవి జమ్మూ అక్కడక్కడ అంతా వెళ్తాయి అనమాట. సో మధ్యప్రదేశ్ నాకు ఢిల్లీ దాకా వెళ్ళినా సీన్ మంచిగా ఉంటుంది. చలో నాగ్పూర్ దాకా వెళ్దాం అరామ్సే. 140 కిలోమీటర్స్ కంటే ఇధర్ సే 200 కిలోమీటర్ హోగానా. ఈరోజు 140 కిలోమీటర్స్ నా డెస్టినేషన్ అనుకుని, బట్ 200 కిలోమీటర్స్ ప్లస్ వెళ్తున్నా. Let's go.
వీళ్ళు ఎలా లిఫ్ట్ ఇచ్చారు బాలా అంటే, నేను తిన్న తర్వాత అక్కడ ఒక పోలీస్ అతను ఉండే, తనతో మాట్లాడుతూ అది ఇది ఉన్నా నా ట్రిప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే తను ఒక వెహికల్ని ఆపి నన్ను ఈ వెహికల్లో ఊకుని ఇచ్చింది చూడండి. Thank you Maharashtra police.
2-3 రోజుల నుంచి నేను సైలెంట్గా ఉంటే బట్ వీళ్ళతో ఎంత నవ్వుకుంటా చేస్తున్నా అంటే మస్తు ఎంజాయ్ చేస్తున్నా బ్రో. మన తెలంగాణలో చేస్తే అట్లనే ఉంటుంది.
ఇతనైతే బాగా ఫన్ చేస్తాడు. అండ్ వీళ్ళ పేర్లు చెప్పలేదు కదా, అప్కా నామన్నా? సౌరవ్ అండ్ సంఘర్ష్. మేరా నామ్ బాలా. బాలా. వీళ్ళని చూసిన తర్వాత నాకు ఒకసారి అనిపిస్తుంది దోస్తులతోనే ట్రిప్కి వెళ్ళాలని. బట్ మా దోస్తులంతా హీరోలు రారెవరు. ఎంత మజాక్ చేస్తున్నారు అంటే వీళ్ళిద్దరు. బాగా వర్షం వచ్చింది ఇందాక, అండ్ మళ్ళీ మొదలైంది. ఇగో పడిపోయింది. మేము టీ తాగినాం ఇంతకుముందు, టీ బ్రేక్ తీసుకుంటాం.
అలా వీళ్ళతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతూ చూస్తూ ఉండగానే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా అయితే నాతో ఏం ప్లాన్ లేదు, కానీ చూడండి ఇప్పుడు ఎలా అవుతుంది. వీళ్ళకి చెప్పిన నాతో ఏం ప్లాన్ లేదని, అయితే వీళ్ళు ఒక ప్లేస్కి తీసుకెళ్తారు.
మేము వచ్చేసి బ్రో వాళ్ళ విలేజ్కి వెళ్తున్నాం. ఆప్కా నామ్ క్యా హై? वो విలేజ్ కా నామ్ క్యా హై? గాంవ్ కా నామ్?
సాతోడా.
సతోడా.
డిస్ట్రిక్ట్.
ఓకే, అన్న వాళ్ళ ఊరికి వచ్చినాం మేము ఇప్పుడు సతోడా. తినేసి ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఇంకొక 100 కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి. తినడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. నమస్కారం. నమస్కారం. మహారాష్ట్రలో నాకు నచ్చింది ఏం చెప్పున్నా, ఇక్కడ చూడండి, ఎవ్వరు ఇంటి దగ్గర చూసినా తులసి పూజ చేసి పెట్టిండ్రు. బాబా బాబా, बहुत अच्छा है నా కల్చర్.
ఇక్కడ మేము తినేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతాం ఒక 100 కిలోమీటర్స్కి.
బట్ నాకు ఫీల్ కొంచెం మంచిగా ఉంది, ఎందుకంటే ఇట్లా లోకల్ వాళ్ళతోని మూవ్ అవ్వడం, వీళ్ళ కల్చర్ చూసాం కదా మనం ఇప్పుడు. అంటే ఈ విలేజ్లో నేను వస్తున్నా చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి, అయినా సరే అక్కడ తులసి పూజ చేసి దీపం ఉంది. అది చూసి నాకు నేను డిసైడ్ అయినా మా ఇంట్లో ఎప్పటి నుంచి సేఫ్ మా అమ్మని చేయమంట, చేస్తుంది మా అమ్మ దీపం పెట్టమంటే ఎవ్రీడే. ఫస్ట్ టైం చూసిన ఇట్లా, నేను ఎక్కడ చూడలేదు. చేస్తారేమో మన సైడ్ కూడా, బట్ నేను చూసింది ఇక్కడ విలేజ్ మొత్తం ఇట్లనే ఉంది. నడుచుకుంటూ వస్తూనే ఉన్నాం ఒక 300 మీటర్స్ నుంచి, బట్ ఎక్కడ చూసినా తులసి చెట్టు కింద దీపం. ఈవినింగ్ టైంలో టైం వచ్చేసి ఆల్మోస్ట్ 7:30 సంథింగ్ అవుతుంది. బాగుంది.
స్వచ్ఛమైన ఇంటి అమ్మ చేతి వంట. खाना देने के लिए धन्यवाद అన్న, thank you.
ఇక్కడ రోటీ ఎక్కువ తింటారు, మన సైడ్ ఏంటంటే రైస్ తింటాం కదా, వీళ్ళు రొట్టెలు ఎక్కువ తిని కొంచెం రైస్ తింటారు. చలో అన్న, ధన్యవాద్, thank you, bye bro.
हाँ हाँ, bye Bye bye, चलो फिर आराम से।
Yeah So నన్ను వీళ్ళు వచ్చేసి నాగ్పూర్కి ఒక 30 కిలోమీటర్స్ 20 కిలోమీటర్స్ దూరంలో డ్రాప్ చేసిండ్రు. అండ్ వీళ్ళు వెళ్ళిపోతుర్రు. Bye bye. Okay, నేను ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడైనా స్టే చూసుకోవాలి. పైన ఒక టెంపుల్ ఉంది, శివాలయం, బట్ అక్కడ వద్దంటుండ్రు వీళ్ళు, పైనకి వెళ్ళకు నైట్ టైంలో కదా. నాకేమో పైనకి వెళ్ళాలని ఉంది. చిన్నగా టెంపుల్ ఉంది ఇక్కడ. ఇక్కడ ఒక షెడ్ ఉంది, షెడ్లో నేను టెంట్ వేసుకుని ఆల్రెడీ ఇక్కడ ఒక పర్సన్ ఉంది. సోజావు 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 నన్ను చూసి నాకు భయం అవుతుంది. ఇక్కడ పడుకుంటా, ఎంతకైనా మంచిది. ఇక్కడ షెడ్ ఉంది, షెడ్ ఇచ్చిన టెంట్ వేసుకున్నా అనుకో, నాకు ఇంకా ఎట్లాంటి టెన్షన్ ఉండదు. ఫైనలీ అది చూసుకుంటే మనం నాగ్పూర్ హైవే అన్నమాట. అండ్ మన టెంట్ రెడీ అయింది. ఇది వచ్చేసి ఒక శివాలయంకి సంబంధించిన షెడ్. దీని కింద నేను టెంట్ వేసుకున్నా చూడండి. అండ్ టోటల్ ఈరోజు నేను వచ్చేసి ఒక రైట్ ప్యాలెస్లోకి ఎంట్రీ అయ్యాం. అక్కడ ఒక ఖాళీ షెడ్ ఉంది అక్కడ, బట్ దాంట్లో ఒక పిచ్చి అతను పడుకున్నాడు. నేను వెళ్ళి చూడగానే ఫుల్ భయపడినా. రోడ్ పైన వెహికల్స్ వెళ్తున్నాయి. ఓకే, అండ్ ఫైనల్గా నేను వచ్చేసి ఈరోజు ఒక 250 కిలోమీటర్స్ 220 కిలోమీటర్స్ ఈ హైకింగ్ చేసుకుంటూ వచ్చిన. ఇంత దూరం వస్తా అనుకోలేదు. 256 సంథింగ్ కిలోమీటర్స్ వచ్చిన, రాననుకున్నా ఈరోజు. ఇంకొక మహా అంటే వీళ్ళు కలాకన ముందు ఆ పోలీస్ పర్సన్తో ఉన్నా కదా, అప్పుడు ఒక 50 కిలోమీటర్స్ వెళ్తా, లేకుంటే వెళ్ళలేను అనుకున్నా, ఎందుకంటే ఎవ్వరు లిఫ్ట్ ఇస్తలేకుండ్రి. బట్ ఫైనల్లీ చూడండి ఈజీగా గాడ్స్ ప్లాన్. అండ్ ఇది ఈరోజు వ్లాగ్. నేను నాగ్పూర్కి ఇంకొక 30 కిలోమీటర్స్లో ఉన్నా. అండ్ అక్కడ వెళ్తే నాకు నేషనల్ హైవే 44 తగులుతుంది. అక్కడి నుంచి ఇంకా రేపు మనం ఇంకా స్పీడ్గా వెళ్తాం. మహారాష్ట్రలో జనాలతో క్లోజ్గా మూవ్ అవుతున్నా. వీళ్ళ ఇంట్లో వెళ్ళి తిన్నా, లిఫ్ట్ ఇచ్చిన పర్సన్ అన్న వాళ్ళ ఇంట్లో బాగుంది. అండ్ అతనిది వచ్చేసి లారీ, బాటిల్స్ లారీ అన్నమాట, స్క్రాప్ లారీ. అన్నీ వాడి పడేసిన బాటిల్స్ని తీసుకొని కంపెనీకి వెళ్తుండు. బట్ మంచిగా ఉంది, దిల్ ఖుష్ అయింది నాకు. ఎవరో ఒకరు హెల్ప్ చేసిండ్రు. వాళ్ళ అమ్మ చేసిన ఫుడ్ తిన్నా, మంచిగా అనిపించింది. చపాతీ, దాల్, రైస్, వాహ్, మర్చిపోలేని రోజు. ఆరామ్సే వచ్చిన ఈరోజు. Thank you for watching. Jai Hind, love you all. Stay connected with me. Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. I'm out. Life is enjoy.